Tirupati కి వచ్చే భక్తుల్లో మరింత భక్తి భావం పెంచుతూ Tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని భారతీయ జనతా పార్టీ Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుబాల చంద్రశేఖర్ అన్నారు. Tirupati నగరంలో భక్తి భావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడ వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, జయమ్మ, కల్పన, ఉషారాణి, భారత్, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల, వాసురెడ్డి, మునినాథారెడ్డి, కస్బా పద్మనాభం, చంద్రబాబు నాయుడు, కొండే చెంగారెడ్డి, శాంబోలు హరినాథ్, పొన్నాల జేజరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, కల్పన, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఆహ్లాదకరంగా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నగర సంకీర్తన కార్యక్రమం, అంటే ప్రతి సంవత్సరం ప్రతి శనివారం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం గుండాల గోపీనాథ్ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గారిని అధ్యక్షతన జరుగుతున్నట్టు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు మనం అందరం చూస్తున్నాం, కలికాలంలో భగవంతుడి యొక్క నామస్మరణే అన్ని మహాయజ్ఞాలకి క్రతువులకి సమానమైనదిగా చెప్పబడింది. అటువంటి నగర సంకీర్తన ఈరోజు Tirupati లో జరగడం అనేది చాలా గొప్ప విశేషం. ఇది నిజంగా ఆంజనేయ స్వామి దగ్గర, గోవిందరాజ స్వామి దగ్గర, ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి నాలుగు మాడ వీధుల్లో, గోవిందరాజ స్వామి నాలుగు మాడ వీధుల్లో ఈ కార్యక్రమం ఉదయాన్నే జరగడం నిజంగా చాలా శోభామయంగా జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం కలికాలం అందరూ అందరూ అన్ని అన్ని ప్రదేశాల్లో, అన్ని ఊర్లో కూడా, ఇంక్లూడింగ్ తిరుమలలో కూడా నగర సంకీర్తన కార్యక్రమం ఇటువంటిది ప్రవేశపెట్టగలిగితే నిజంగా భగవంతుడు సర్వాంతర్యామి, భగవంతుడు ఒకచోట ఉండలేడు. కాబట్టి ఏ టెంపుల్ అయినా, ఏ విద్యాలయమైనా, ఏ ఏ గుడి అయినా కూడా నిజంగా భగవంతుని నామ సంకీర్తనతోనే ఈ కలియుగంలో నిజమైనటువంటి పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి గుండాల గోపీనాథ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి భజన బృందంలో ఉన్న పాల్గొన్న వాళ్ళందరికీ కూడా, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను. గోవింద.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ నగర సంకర ఈ నగరానికి మనకు దేవుడు చాలా సుభిక్షంగా ఉండాలని చెప్పి అన్ని విధాలా మనకి సహకరించి సం సంపూర్ణంగా అన్ని విధాలు మనకి ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి మనం Tirupati లో పుట్టాము, Tirupati లో పెరిగాము. ఎంతో జనాలు Tirupati కి వస్తున్నారు, పోతున్నారు. Tirupati లో బతికేదానికి ఎంతోమంది ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి Tirupati లో చాలా స నగర సంకీర్తన అనేది ఒక ప్రసిద్ధమైన ఒక కోరికతో గుండాల గోపీనాథరావు గోరెడ్డి గారు మొదలుపెట్టారు. ఆ అప్పటి నుంచి నగర సంకీర్తన జరుగుతూనే ఉంది. అందువల్ల మీరు అందరూ నగర సంకీర్తనకి మీకు విశేషమైన పూజలు చేసుకుంటూ, నగర సంకీర్తన అంటే ఒక ప్రాబల్యం. అంటే మనము పొద్దున్నే లేచి ఐదు గంటలకే స్నానం చేసి నగర సంకీర్తనకి నాలుగు మాడ వీధుల్లో పోతూ ఉన్నాము. నాలుగు మాడ వీధుల్లో పోతూ ఉంటే భజన చేస్తాము. భజన చేసేటప్పుడు మన ఆరో ఆయురారోగ్యాలు బాగుపడతాయి. మన నగర సంకీర్తన వస్తుందనేసి చాలామంది పొద్దున్నే ఐదు గంటలకే ఓహో నగర సంకీర్తన వస్తా ఉంది, మనము లేచేయాలి, విధి విధానాలకి వెళ్ళాలి, ఇట్లా చాలామంది కోరికలు ఉంటారు. అట్లా కోరికలతో ఉండేవారికి మా నగర సంకీర్తన ఒక దోహదం అవుతుందని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము నగర సంకీర్తన నాలుగు మాడ వీధుల్లో జరుగుతుంది. భక్తులు స్టార్టింగు మేము ఐదు మందితో స్టార్ట్ చేశాము. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు మంది, ముప్పై మంది ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తూనే ఉన్నాము. చేసిన వారికి చాలా పుణ్యఫలం లభిస్తుందని, దేవదేవుడైన ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని కల్పించాలని మరీ మరీ విన్నవించుకునిస్తున్నాను. నా పేరు వాసు, మాజీ ఉద్యోగి టీటీడీ. అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం కలగాలని కోరుకుంటాను.